జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర.
జై ఓబన్న,
జై ఓబన్న,
జై ఓబన్న, కొనసాగిద్దాం ఓబన్న ఆశయాలని,
జై ఓబన్న. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం ఓబన్న ఆశయాలని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ఓబన్న,
జై ఓబన్న,
జై ఓబన్న.
జై ఓబన్న.
తెల్లదొరలను తరిమి కొట్టిన స్వాతంత్ర సమర యోధుడు ఓబన్నకు.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి మహనీయులు, కౌన్సిలర్సు, సర్పంచ్లు, మరి ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ గారు, మరి జట్పాటి జయపాల్ గారు, మరి సభకు రావడం, సభ ముందు చేసినటువంటి మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఓబన్న విగ్రహం పెట్టిరని తెలియగానే నేను వస్తానో రానో అని చెప్పేసి పొద్దున్నే వచ్చి ఆయనకు దండం పెట్టుకొని పోయినా. మిత్రులారా, మరి ఈ వడ్డెర గొల్ల కుర్మోళ్ళు వీళ్ళంతా మా పాలోళ్ళు. ఎందుకనంటే మన అయ్యిందంటే ఇమీడియట్లీ వాలేటోళ్ళు వాళ్ళే. నేను ఎప్పుడు కొట్లాటలకు పోయినా వీళ్ళు నా ఎంబడి ఉండేది. మరి నేను ఎప్పుడు స్ట్రైకులు చేసిన బిహెచ్ఎల్ కానీ ఎక్కడ కానీ, మరి జయపాలన్న మేము స్ట్రైక్ చేస్తుంటే తమ్మి ఎన్ని బియ్యం కావాలో తీసుకోపోతామి, మొత్తం మీ ప్రాబ్లం సక్సెస్ కావాలా అని చెప్పి కోరుకున్న మొదటి వ్యక్తి. మరి నేను ఆర్డర్ తీసుకుంటప్పుడు నేను అందరు పర్మనెంట్ అయ్యే వరకు నేను తీసుకోను అని చెప్పేసి జిజ్జు కూర్చుంటే జయపాలన్న చెప్పిండు, తమ్మి ఫస్ట్ నువ్వు తెల్లగా ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి, ఫస్ట్ ఆర్డర్ తీసుకొని నాకు కనబడాలి. అలాంటి వంటి మానవతావాది, ప్రేమగల వ్యక్తి మరి ఎప్పుడో ఎమ్మెల్యే కావాలి. ఆయన చేసిన సర్వీస్కు, వాళ్ళ ఫ్యామిలీ చేసిన సంఘ సర్వీస్కు ఎప్పుడో ఎమ్మెల్యే కావాలా. వాళ్ళకు ఉన్నటువంటి వనరులు కానీ వాళ్ళ క్యారెక్టర్ కానీ అంత గొప్పది అయినది. సో అలాంటి వంటి వ్యక్తి మరి ఈ ప్రాంతంలో అన్ని వర్గాలకు అండగా నిలిచినటువంటి వ్యక్తి జయపాల్ గారు. మరి అలాంటి వంటి వ్యక్తుల్లో మనము ఓబన్న గారి చరిత్రను ఈ జాతులందరికీ అందియాలనేటువంటి తలపెట్టినటువంటి ఈ వడ్డెర సంఘము ఏదైతే ఉందో ఇక్కడ వాళ్ళందరికీ, ఆ యూత్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వడ్డెరులు అంటే మామూలు కాదు. కొండలు పగిలేసినం, బండలను పిండినం, మా రక్తమ కంకరగా ప్రాజెక్టులు కట్టినం, శ్రమ ఎవడిదిరో శ్రీ ఎవడిదిరా, అని ఊరూరు తిరిగి పాడినటువంటి కళాకారులు మహనీయులు. ఈ దేశము ఎవడిదిరా, ఈ దేశం మనదేరా, దుక్కిని దున్నిన రైతుది, మొక్కను నాటిన కూలిది, రెక్కలు తప్ప ఆస్తులు లేని శ్రామికులది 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 శ్రామికులది. మన అన్ని శ్రమ జాతులు శ్రమ మీద ఆధారపడ్డాం. మన శ్రమను భావితరాలకు మన పిల్లలకు అందకుండా పాలకులు గత 70 ఏళ్ళుగా దోసుక తింటున్నారు. అది మన బలహీనతనే అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనము మన లోపల అన్ని వర్గాలు ఒక వర్గం కాదు, ఒక్క వడ్డెర వర్గం కాదు, మాల మాది కమ్మరి కుమ్మరి చాకలి మంగలి కురుమ గొల్ల అందరూ కూడా ఎక్కడికక్కడ చీల్చేసి దొంగ పరిపాలన చేస్తున్నటువంటి ఈ పాలకులకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరంతా కూడా ఐకమత్యం కావాలి, ఐకమత్యం కావాలి, పరిపాలన చేయాలనే కోరిక రావాలి, మనం వీరులం అనేటటువంటి భావజాలం పెరగాలి. అలాంటి వంటిది పెరగాలంటే మనందరం కూడా చదువుకోవాలి, వీరుల చరిత్ర చదువుకోవాలి, ఎవడు పరిపాలన చేస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు అనేది గమనించాలి. అందరం కాలేం. కాబట్టి మిత్రులారా, మరి ఇలాంటివంటి విగ్రహాలు ఎన్నో ఆవిష్కరించాలని మీరందరూ ఐకమత్యంగా ఈ రాష్ట్రంలో వడ్డెర సంఘం అనేక రకాలుగా స్ట్రగుల్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ పాలకులు దాన్ని క్లెయిమ్ చేసుకొని మనల్ని ఓటు బ్యాంక్గా తీసుకున్నారు తప్ప మనకు అధికారం ఇవ్వాలని ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలే. అందుకో మనందరము మన పిల్లలనన్నా హుషారు చేసి ఈ రాజ్యం వైపు మళ్లించాలని ఈ యొక్క ఓబన్న విగ్రహం పెట్టినటువంటి మీ కమిటీ అందరు కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, కాలాతీతం అయిపోయింది, చాలా మాట్లాడాలనే కోరిక ఉంది. కానీ మరి పెద్దలు ముఖ్యులు చాలామంది ఉన్నారు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి వాళ్ళు వాళ్ళ స్పీచ్ వినాలి. నేను చాలా జాగాల్లో ఆయన మాట్లాడుతుంటే పోయి స్పీచ్ వింటే ఆయన చేసినటువంటి బోధలు మామూలు కావు. లక్షలాది మంది యువకులను, వాళ్ళను అనేక మందిని ఒక కత్తి సానబెట్టే కత్తిలాగా తయారు చేసినటువంటి వ్యక్తి. అలాంటివంటి ఐపీఎస్ను వదులుకొని మరి ఆయన ఈ రాజ్యము మనము ఖచ్చితంగా ఈ రాజ్యంలో భాగం కావాలన్నటువంటి రాజకీయాలకు వచ్చి మరి ప్రజాసేవలో నిమగ్నమైనందుకు, మరి అందులో తెల్లాపూర్ గ్రామం అంటే ఆయన సొంత గ్రామం, ఎవరు పిలిచినా ఏ రాత్రి పిలిచినా వచ్చినటువంటి వ్యక్తి. మరి అలాంటివంటి వ్యక్తి రావడము మనందరికీ కూడా శుభ పరిణామం. మీ అందరికి కూడా భవిష్యత్తులో మేమంతా అండగా ఉంటామని చెప్పేసి Vadde Obanna ఆ స్ఫూర్తి తీసుకొని మీరంతా ఇకనైనా మీ భూములు అమ్ముకున్నారు, అందరూ అమ్ముకున్నారు అనుకుంటే ఏం లేకుండా, ఎందుకంటే వెనకనే తెల్లారి లెక్కలు వచ్చేస్తారు. చాలా భూములు ఉండే వడ్డే ఎల్లన్న అంటే ఆయన చాలా మంచి పేరుంది. ఆయన 10-20 ఎకరాల పొలము అంతా అమ్మిపిచ్చేసారు. ఇప్పుడు ఏమి లేదు, అంతా ఉద్యోగాల మీద అని ఆధారపడి ఉండాల్సిన అవసరం ఏర్పడ్డది. అయినా కోట్లాది మంది కోట్లున్నోళ్ళు, వేల కోట్లున్నోళ్ళు లెక్క కాదు. మనకు మానవత్వం ఉండాలి, మన అభిమానం ఉండాలి, ఒక గౌరవంతో బతకాలన్నటువంటి ఒక ఆశయం ఉండాలి. అది మీ లోపల పెంచుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.
సభాధ్యక్షులు నరసింహన్న గారు, ఓబన్న ఆవిష్కరణ కమిటీ యూత్ అందరికి కూడా నా హృదయపూర్వక అభివాదం మిత్రులారా. బహుజన రథసారథి స్వేరో ఇంటర్నేషనల్ ఫౌండర్ మెంబర్, లక్షలాది మంది విద్యార్థుల లోపల స్ఫూర్తి నింపి ఎవరెస్ట్ కూడా ఎక్కించేటువంటి ధైర్యాన్ని ఇచ్చే ఓ మహానాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి నా హృదయపూర్వక అభివాదం మిత్రులారా. వేదిక పైన ఉన్నటువంటి కౌన్సిలర్లకు, జయపాలన్న గారికి, కుమారన్న గారికి, మాజీ సర్పంచ్ సోమరెడ్డన్న గారికి, జాతీయ పురస్కార అవార్డు గ్రహీత డాక్టర్ పసునూరి రవీందర్ గారికి, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అనే పుస్తకంతో ఈ దేశం లోపల ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలను బయటికి తీసుకొచ్చి నా తండ్రి చరిత్రను కూడా పుస్తకం ఎక్కించినటువంటి డాక్టర్ పసునూరి రవీందర్ గారికి, మరియు వేదిక పైన ఉన్నటువంటి అనేక ముఖ్యులందరికీ కూడా ఎవరినైనా మర్చిపోతే క్షమించాలా, అందరికీ నా హృదయపూర్వక అభివాదం మిత్రులారా. నాకు తెలిసినటువంటి, నాకు 2 నిమిషాలు టైం ఏమో చెప్పిర్రు, ఓ 3 నిమిషాలు, 1 నిమిషం ఎక్కువ తీసుకుంటా. నాకు తెలిసినటువంటి చరిత్ర లోపల, నేను చదివినటువంటి చరిత్ర లోపల Vadde Obanna గారు చనిపోయి 177 సంవత్సరాలు ఈ రోజుకి పూర్తయింది మిత్రులారా. 177 సంవత్సరాల తర్వాత, 177 సంవత్సరాల తర్వాత ఎందుకు ఓబన్న విగ్రహం ఈడికి వచ్చింది అనే ప్రశ్న మనకు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఒక మహనీయుడు ఈ దేశం లోపల ఝాన్సీ లక్ష్మీబాయి 1857 లోపల స్వతంత్ర ఉద్యమం చేస్తే 1947లోనే తొలి దశ భారత స్వతంత్ర యుద్ధమాన్ని నడిపినటువంటి వ్యక్తి Vadde Obanna. చరిత్రను చెప్పేటువంటి వ్యవస్థ ఝాన్సీ లక్ష్మీబాయికి ఉంది కాబట్టి చెప్పింది. మనకు చరిత్ర చెప్పేటువంటి వ్యవస్థ లేదు కాబట్టి మన చరిత్ర మరుగున పడిపోయింది మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర లెక్కల ప్రకారం 1000 మంది ఒడ్డెర సోదరుల లోపల ముగ్గురు మాత్రమే, కేవలం ముగ్గురు మాత్రమే పోస్ట్ గ్రాడ్యుయేషన్లు అయి ఉన్నారు మిత్రులారా. డిగ్రీ పొందిన వాళ్ళు 100కు 4 కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే తెల్లాపూర్కు Vadde Obanna విగ్రహం రానికే 177 సంవత్సరాలు పట్టింది. తెల్లాపూర్కు విగ్రహం రావడానికి 177 సంవత్సరాలు కేవలం మనకు అక్షరాస్యత లేకపోవడం వల్లనే జరిగింది మిత్రులారా. ఒక మహాకవి అంటాడు, సింహాలు చరిత్ర చెప్పలేకపోతే వేటగాడు చెప్పింది మాత్రమే చరిత్ర అవుతుంది అని. సింహాలు చరిత్ర, మన చరిత్ర మనం చెప్పుకోలేకపోతే వేటగాడు ఏం చెప్తాడో అదే చరిత్రగా మారిపోయేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో మనం బతుకుతున్నాము. కాబట్టి మన చరిత్రను మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నాకు తెలిసినటువంటి వడ్డెరాజుల చరిత్ర ఈ రోజుది కాదు. అఖండ భారతదేశం లోపల అశోక చక్రవర్తి స్థాపించినటువంటి అఖండ భారతదేశం లోపల ఈ దేశ చరిత్రను లిఖించినటువంటి వాళ్ళు వడ్డెరాజులు మిత్రులారా. ఆయన ఒక మిషన్ నడిపిండు అశోక చక్రవర్తి. బుద్ధుడు చెప్పినట్టు 84,000 శాసనాలను ఈ దేశం లోపల అనేక ప్రాంతాలలో వాటిని శిల్పాలుగా చెక్కుమన్నటువంటి రాజు వడ్డెరాజులకు ఆ పని అప్పచెప్పి ఈ దేశం లోపల నలుమూలలా వ్యాపించేలాగా చేసిర్రు. మీకు తెలిసినటువంటి వడ్డెరాజులు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో, ఢిల్లీలో ఇంకెక్కడన్నా ఉండవచ్చు. కానీ మీకు తెలియని వడ్డెరాజులు ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో, బర్ముడాలో అఖండ భారతదేశాన్ని అశోకుడు పరిపాలించినంత దూరం దాకా వడ్డెరాజులు ఉన్నారు మిత్రులారా. వీళ్ళ చరిత్రను చెప్పలేని పరిస్థితులలో మనం కేవలం అక్షరాస్యత లేకపోవడం వల్లనే చెప్పినాం. ఆ శాసనాలను ఇంకా మీకు మీ దగ్గరికి మీ లోపల ఈ తెల్లాపూర్ వడ్డెరికారికి తెలియని విషయం ఏంటంటే, తెలంగాణలో తొల శాసనం రాసినటువంటి మన ఊర్లో తెలంగాణ శాసనాన్ని రాసించినటువంటి శాసనం కూడా వడ్డెరాజులే చెక్కిరని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. మీకు అందరికి తెలుసు, మన ఊరు దర్గా దగ్గర ఒక శాసనం ఉన్నది. శాసనం చేసిన వాడు ఎవడో తెలుసు, కానీ శాసనం చెక్కిన వాడు మనకి ఎవరు తెలియదు. 600 సంవత్సరాల కిందట తెలంగాణ మొట్టమొదటి శాసనాన్ని చెక్కింది కూడా వడ్డెరాజులే. ఈ దేశానికి చరిత్రను చెప్పేటటువంటి రాజులను చరిత్ర లేకుండా చేసినటువంటి పరిస్థితికి ఈడికి ఏర్పడ్డది మిత్రులారా. Vadde Obanna కేవలం ఒక్క రాజ్యానికి సైన్యాధ్యక్షుడు కాదు, 61 సంస్థానాలకు ఒక్క గుండె, ఒకటే గుండె సైన్యాధ్యక్షునిగా పనిచేసింది. అది Vadde Obanna గుండె. బ్రిటిష్ పరిపాలనను ఎదుర్కోవాలనంటే ఒక గుండె కావాలి. అది ఎట్లాంటి గుండె అంటే Vadde Obanna లాంటి గుండె. ఈ దేశంలో రాయిని రప్పను అన్నిటినీ అనేక ప్రాంతాల లోపల మన శిలా శాసనాలను ఇవాళ మనం వేసుకున్నటువంటి ఒక ముద్ర ఉంటుంది, సీల్.
నాలుగు మొహాలు ఉన్నటువంటి సింహాసనం మన యొక్క సీల్. ఇది అశోకుడు టైంలోనే వడ్డరాజులు చెక్కినటువంటి ముద్ర మిత్రులారా, ఈరోజు వచ్చింది కాదు. ఎంబలం అంటాం కదా, నేషనల్ ఎంబలం, నేషనల్ ఎంబలం ఈరోజు వచ్చింది కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వెలికి తీసి తాలిబన్లు పలగొట్టినటువంటి ఈ చరిత్రను, అశోక చక్రవర్తి చరిత్రను నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి ఈ ముద్రనే ఈరోజు మనం ఎంబలంగా పిలుచుకుంటున్నాం. ఇంత గొప్ప చరిత్ర మనకు కలిగింది. తిరిగి మనం ఏం చేస్తున్నాం ఈ సమాజానికి, మనకు ఎంతవరకు గుర్తింపు వచ్చిందని. మిత్రులారా, ఈరోజు నేతా గీతా కార్మికుల గురించి మనం మాట్లాడుకుంటాం. వాళ్లకు నేత నేస్తారు కాబట్టి గీత గీసేటోళ్లకు సపరేట్ హక్కులతో ఉన్నది. కానీ ఈరోజు మనం ఏనాడు ప్రశ్నించాం మైనింగ్ లోపల మా వాటా ఎంత అని. ఈ దేశం లోపల ఏదన్నా సంపాదించేది, డబ్బును సృష్టించేటువంటి, భూమి నుంచి ఖనిజం తీసేటువంటి వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది మైనింగ్. ఆ మైనింగ్లకే మీరు రాజులుగా ఉన్నటువంటి ఈ దేశం లోపల కనీసం మైనింగ్ లోపల మిమ్మల్ని కూలీలుగా చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ దేశంలో ఉన్నది మిత్రులారా. ఈరోజు అడగాల మీరు, ఎస్టీలుగా కాదు మైనింగ్లలో నా వాటా ఎంత అని అడగాల. ఈ దేశం లోపల మైనింగ్ ఉంది, ఆ మైనింగ్లో నా వాటా ఎంత, నా తాతల ముత్తాతల నుంచి 6-7 వేల సంవత్సరాల నుంచి ఈ రాయిని రప్పని కొట్టింది మేమే కదా, మరి మా వాటా ఏది అని అడగాల్సిన ప్రశ్న ఉన్నది మిత్రులారా. ఇటువంటి ఒక ప్రశ్నను మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మహనీయులు అట్లాంటి మహామూర్తులు ఎందరో త్యాగంతో చేసుకున్నటువంటి ఈ దేశపు చరిత్రను మనం ఎంతవరకు దీన్ని ముందడు తీసుకెళ్తున్నామని మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఏ రోజైనా సరే మన అత్యధికంగా, నేను తప్పుగా మాట్లాడితే క్షమించాలి, నేను పుస్తకం చదివిన వడ్డరాజుల మీద అత్యధికంగా పెళ్ళిళ్ళకు తర్వాత మిగతా ఉన్నటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కోసమే ఎక్కువ ఖర్చు వడ్డర్లు చేయడం వల్లనే వీళ్ళు సమాజం లోపల కొద్దిగా వెనుకబడ్డరు అని రాసినారు. ఈ రోజు నుంచి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నా సంపాదన లోపల ఇంటికి పోయి నా బిడ్డకు Vadde Obanna పుస్తకం కొంతేస్తా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. జనవరి 1 వస్తే నేను దావత్ చేసుకోను, భీమా కోరేగావ్ పూణేలో తీసుకుపోయి నా బిడ్డకు నేను చరిత్ర చెప్పాల్సిన అవసరం ఉందని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి విషయాల మీద మనం నిర్ణయం తీసుకున్నప్పుడే ఈ దేశం యొక్క చరిత్ర సింహాలు రాస్తాయి, వేటగాళ్ళు కాదు అనేది ఈ దేశానికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది మిత్రులారా. వడ్డె రాజులు నా దృష్టి లోపల వడ్డె రాజులు అనేది కులం కాదు, కళ. వీళ్ళది తెగ కాదు, తెగింపు.
వీళ్ళ లోపల ఉన్నటువంటి ఈ రోజు లోపల నాకు తెలిసినటువంటి వడ్డెర కమ్యూనిటీస్ లోపల అత్యధికంగా ఉన్నటువంటి మనుషులు మేధాశక్తులు, మేధావులు లేకుండా పోతున్నారు మిత్రులారా. మీరు చదవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం లోపల మన కోసం ఎంతోమంది త్యాగం చేసిరు. Vadde Obanna లాంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే. నేను మొన్న పూలే ఇంటికి పోయినా తను చూసినటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఎంతోమందికి చదువు చెప్పినటువంటి పూలే ఉన్నాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డ చనిపోతే 10 సార్లు జేబులో చేయి పెట్టి బయటికి తీస్తా ఉన్నాడు, కానీ రూపాయి కూడా దొరకలేదు చచ్చిపోయిన బిడ్డ పైన తెల్లగుడ్డ కూడా కప్పడానికి. వీళ్ళందరి త్యాగం మరి మనం ఎంతవరకు నడిపిస్తున్నామని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళ త్యాగంతో మనకింత అనుభవిస్తున్నాం, మరి మనం ఏం చేస్తున్నాం? కనీసం మన పిల్లలకు వీళ్ళ చరిత్రనన్నా చెప్పగలుగుతున్నామా అని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ నా ఊరు తెల్లాపూర్ ప్రజానికానికి చేతులెత్తి నమస్కరించాలి. గద్దర్ను రెస్పెక్ట్ చేసింది ఈ గ్రామం, Vadde Obanna రెస్పెక్ట్ చేసింది ఈ గ్రామం. ఈ లోపల చరిత్రను వెలికి తీయడం లోపల మొట్టమొదటిగా ఉండేటువంటిది తెల్లాపురం గ్రామము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం మిత్రులారా. అనేక మంది సాయంతో, అనేక మంది నాలెడ్జ్ ఇచ్చేటువంటి విషయాలతోని, ఇంటలెక్చువల్లతో ఇంటరాక్ట్ అయ్యి ఈ దేశానికి అవసరం ఉన్నటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటిది ఉంది. నా తండ్రి సత్తయ్య గారు ఈ దేశం లోపలనే తెల్లాపూర్ ఎందుకు చైతన్యవంతము అని అంటే భారతదేశం లోపల ఎక్కడ లేనటువంటి ఫిలాసఫీని చెప్పేటువంటి ఇన్స్టిట్యూట్ను స్టార్ట్ చేసింది తెల్లాపూర్ లోపల. Philosophy with English rigorous training. Phule చెప్పినటువంటి గులాంగిరిని, అంబేద్కర్ చెప్పిన అన్వేషణ ఆఫ్ క్యాస్ట్ను టెక్స్ట్ బుక్లుగా ఇచ్చి ఈ దేశ పిల్లలకు అందరికీ చరిత్రలు చెప్పే పని చెప్పిండు మిత్రులారా. అట్లాంటి మానీయులు పుట్టినటువంటి గ్రామం ఇది. నేను ఇప్పటికే ఎక్కువ టైం తీసుకున్నాను నేను భావిస్తున్నా. నా వెనకాల పసునూరు రవీందర్ గారు ఉన్నారు, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను మిత్రులారా.